మనిషి సైకాలజీ గురించి ఇవాళ మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. నెంబర్ వన్, మౌనంగా ఉండేవాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తారు. ఎక్కువ మాట్లాడని వ్యక్తులు బలహీనులు కారు. వాళ్ళు మాట్లాడే ముందు పరిస్థితిని, మనుషుల ప్రవర్తనను గమనిస్తారు. మాటలు తక్కువైనా లోతైన ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అందుకే వాళ్ళ నిర్ణయాలు చాలాసార్లు కరెక్ట్గా ఉంటుంది. నెంబర్ టూ, నిజంగా ఇష్టపడే వ్యక్తి చిన్న మార్పు కూడా గమనిస్తారు. మన హెయిర్ స్టైల్ మారినా, మన మూడ్ మారినా వెంటనే గుర్తించే వాళ్ళు మనపై శ్రద్ధ పెట్టేవాళ్ళు. ఇది ఆకర్షణ కాదు, అది కనెక్షన్. సైకాలజీ ప్రకారం ఇది జెన్యున్ అటాచ్మెంట్కి గుర్తు. నెంబర్ త్రీ, ఎక్కువగా బాధ ఇచ్చేది మనసుకు దగ్గరైన వాళ్ళే. అపరిచితుల మాటలు మన మనసును అంతగా ప్రభావితం చేయవు. కానీ మనం నమ్మిన వాళ్ళ మాటలు మాత్రం నేరుగా గుండెకి తాకుతాయి. ఎందుకంటే మనం వాళ్ళ నుంచి మంచి ఆశిస్తాం. అదే బాధగా మారుతుంది. నెంబర్ ఫోర్, ఎప్పుడు నవ్వించే వ్యక్తి లోపల బాధ దాచుకొని ఉండవచ్చు. ఎప్పుడు జోకులు చెప్పేవాళ్ళు, అందరినీ నవ్వించే వాళ్ళు చాలాసార్లు తమ బాధని బయటపడనివ్వరు. వాళ్ళు ఇతరులను సంతోషంగా చూడడం ద్వారా తమ బాధను మర్చిపోవాలని ప్రయత్నిస్తారు. నెంబర్ ఫైవ్, నెగటివ్ అనుభవాలు బ్రెయిన్లో ఎక్కువగా నిలిచిపోతాయి. మన బ్రెయిన్ సహజంగా ప్రమాదాల నుంచి రక్షించుకోవడానికి నెగటివ్ విషయాలను ఎక్కువగా గుర్తుపెట్టుకుంటుంది. అందుకే ఒక చెడు సంఘటన పది మంచి సంఘటనల కన్నా ఎక్కువ ప్రభావం చూపుతుంది.